ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తోంది. అయితే ఇప్పటికే పింఛన్ పెంచి పంపిణీ చేయగా మెగా డిఎస్సి కసరత్తు మొదలైంది. అన్నా క్యాంటీన్ల ఏర్పాటు దిశగా అడుగులు వేస్తోంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. తాజాగా మరో హామీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలక ఆదేశాలు జారీ చేశారు. అలాగే విద్యార్థులకు అందజేసే స్టూడెంట్ కిట్ కు సంబంధించి కూడా క్లారిటీ ఇచ్చేసింది ప్రభుత్వం. కొత్త ప్రభుత్వంలో పథకాల పేర్లు మారడంతో ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. చంద్రబాబు సర్కార్ ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు అమ్మకు వందనం పేరుతో ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందించాలని నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అలాగే స్టూడెంట్ కిట్ ఇప్పటికే పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. అయితే తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కలిగి ఉండాలని ప్రభుత్వం సూచించింది. ఒకవేళ ఎవరికైనా ఆధార్ కార్డు లేకపోతే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో జారీ చేసింది. అయితే విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని కూడా సూచించారు. ఆధార్ వచ్చే వరకు పది రకాల పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని ప్రభుత్వం తెలియజేసింది. ఆధార్ వచ్చే వరకు ఓటర్ గుర్తింపు card, ration card, passport, bank లేదా తపాలా పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్స్, ఉపాధి పథకం కార్డు, కిసాన్ పాస్బుక్, వ్యక్తిని ధృవీకరిస్తూ గెజిటెడ్ అధికార సంతకం చేసిన పత్రం, తహసీల్దార్కు ఇచ్చే పత్రాలను మరో పత్రం జత చేసి ఇలా పలు రకాల డాక్యుమెంట్లను అనుమతిస్తారని తెలియజేశారు. అమ్మకు వందనం పథకానికి సంబంధించి దారిద్ర్య రేఖకు దిగువన ఉండి స్కూళ్లకు పిల్లల్ని పంపించే తల్లులు లేదా సంరక్షకులకు ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందజేస్తారు. అలాగే విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలని ఉత్తర్వుల్లో ప్రభుత్వం తెలియజేసింది. స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వ ఎయిడెడ్ స్కూళ్లలో చదివే విద్యార్థులకు బ్యాగ్లు, పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, వర్క్ బుక్లు, ఆంగ్ల డిక్షనరీలు, మూడు జతల యూనిఫామ్లు, బెల్ట్లు, జత బూట్లు, రెండు జతల సాక్స్లు అందచేయబోతున్నారు. జగన్ సర్కార్ హయాంలో అమ్మఒడి పేరుతో ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున విద్యార్థులకు సాయం అందింది. మొదటి ఏడాది కరోనా సమయంలో అమ్మఒడి పథకం కింద రెండు వేల ఇరవై జనవరి తొమ్మిది వరకు డబ్బుల్ని విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి తొమ్మిదో తేదీన రెండో ఏడాది కూడా అమ్మఒడి పథకం నిధుల్ని తల్లుల అకౌంట్లో జమ చేశారు. ఆ తర్వాత స్కూళ్లలో విద్యార్థుల హాజరు శాతాన్ని, విద్యా ప్రమాణాలను పెంచేందుకు డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలని తెలియజేశారు. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఏడో తేదీ, ఇరవై మూడు జూన్ ఇరవై ఎనిమిదో తేదీన అమ్మఒడి నిధులు తల్లుల అకౌంట్లో జమ చేశారు. ఈ ఏడాది కూడా జూన్ చివరిలో అమ్మఒడి నిధులు జత చేయాల్సి ఉంది. ఎన్నికలు జరిగి ప్రభుత్వం మారడంతో ఈ పథకానికి తల్లికి వందనం పేరు మార్చారు. త్వరలోనే అమలు చేయాలని భావిస్తుందట ప్రభుత్వం.